శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత కర్మ సన్యాస యోగము. అయితే ఇంద్రియ జయము లేకుండా మోక్ష మార్గమున ఒక్కడుగైనా సరే ఎవ్వరూ కూడా ముందుకు వేయలేరు కదా. ఎలాగంటే నిగ్రహించలేనటువంటి గుర్రాలను స్వాధీనముగానటువంటి గుర్రాలు కలిగిన రథం గమ్యస్థానానికి ఎలా చేరలేదో, అలాగే సంయమనం చేయబడినటువంటి ఇంద్రియాలు కలిగిన మనుజుడు కూడా ఆ ముక్తిధామాన్ని ఎప్పటికీ చేరలేడు, చేరజాలడు. కాబట్టి ఆ ఇంద్రియాలను తన యొక్క అదుపులో ఉంచుకోవాలి అని చెబుతూ గీత యందు ఏ విధంగా అనంటే, గీత అనేటువంటిది కేవలం అనుష్ఠాన వేదాంత సూత్రము. అయితే అంతా బ్రహ్మమే అనేటువంటిదే సిద్ధాంతం. అందుకే సర్వభూతదయ అనేటువంటిది ఆ సిద్ధాంతం యొక్క ఆచరణ రూపం. ఒక ప్రాణిని దూషిస్తూ ద్వేషిస్తూ ఉన్నవాడు ఎప్పటికీ కూడా సర్వాత్మభావము అంటే సర్వం ఆత్మమయం అనేటువంటి భావము స్వభావము కలిగిన వాడు ఎప్పటికీ కానేరడు కదా. అంతా ఆత్మ అనే భావము జీర్ణమైన వాడు ఒక్క ప్రాణికైనా సరే అపకారం చేస్తాడా? చెయ్యడు. కాబట్టి హితాన్నే చేస్తాడు. కాబట్టి ఎలాగంటే విశ్వమంతా కూడా ఆత్మరూపంగా అంటే మమాత్మ సర్వభూతాత్మ, నాయందు ఏ శుద్ధ చైతన్యము అయితే ఉన్నదో ఆ యొక్క సర్వ జీవకోట్ల యందు కూడా తన ఆత్మరూపంలో చూసేటువంటి వాడు ఒక్క ప్రాణికైనా సరే అపకారం చేసినట్లయితే, ఎందుకు సర్వము నందు ఉన్నటువంటి చైతన్యమే తన యందు ఉన్నది, తన యందు ఉన్న చైతన్యమే సర్వమునందు ఉన్నది. ఒక్క ప్రాణికి అపకారం చేసినప్పటికీ కూడా అది తనకు తానే అపకారం చేసుకున్నట్లే అవుతూ ఉంది కదా. కాబట్టి ఈ సర్వాత్మ భావన కలిగినటువంటి వాని యందు ఎల్లప్పుడూ కూడా సర్వభూతకోట్ల పట్ల ఇక దయ అనేటువంటిది తొణికిసలాడుతూ ఉంటుంది. వాడు రసస్వరూపమైన కరుణాభావముతో నిండి ఉంటాడు. ఒకడు ఆత్మజ్ఞాని అవుతాడో కాదో అని తేల్చి చెప్పడానికి ఇది ఒక చక్కని గుర్తు. ధ్యానము, అనుష్ఠానాలు మందు వంటివి, ఔషధం వంటివని చెప్పినట్లయితే సర్వభూత దయ అనేటువంటిది దానికి చేర్పబడినటువంటి పథ్యం వంటిది. ఇప్పుడు షుగర్ జబ్బు ఉన్నది, దానికి ఔషధం వాడుకుంటూ మళ్ళీ దానికి పథ్యం ఏమిటి? మధుర పదార్థాలు ఆరగించకూడదు అనేటువంటిది దానికి పథ్యం. అలాగే ఇక్కడ ఔషధాన్ని సేవించి పథ్యం అనేటువంటిది సరిగా లేదనుకో, నేను ఔషధాన్ని సేవిస్తున్నాను కదా, మరి నేను ఏ పదార్థం తింటేనేమి అని మధుర పదార్థాలు తింటే ఆ ఔషధం యొక్క డెన్సిటీ, సాంద్రత చాలక వానికి రోగం అనేటువంటిది 4 రకాలు 5 రకాల రోగాలుగా పరిణమించి ఈ ప్రమాదహేతువే అవుతుంది. అంటే మందు తిని పథ్యం గనక సరిగా లేకపోతే రోగము అనేటువంటిది నయం కాదు కదా. అలాగే భగవద్ధ్యానం చేస్తూ భూతదయ అనేటువంటి సర్వజీవుల పట్ల కారుణ్యము అనేది లేకపోతే ఆ ధ్యానము సక్రమ పద్ధతిలో లేదు. కాబట్టే ఈ యొక్క జనన జరామరణాలు అనేటువంటి భవరోగం ఉన్నది కదా, దానిని ఎప్పటికీ నిర్మూలనము చేయలేదు. అందుకే ఇక్కడ సర్వభూతహితే రతాః అని చెప్పడం చేత ఏ ఒక్క ప్రాణిపై దయ చూపినా సరిపోతుందిలే అని ఒక జంతువునో ఒక కుక్కనో పిల్లినో తెచ్చి పెంచుకోవడం అనేటువంటిది చాలదు. సమస్త ప్రాణికోట్లపైన కూడా కరుణ కలిగి వాని యొక్క క్షేమం కోసం ప్రయత్నించాలి అని కదా ఇక్కడ సూచింపబడుతూ ఉన్నది. ఈ ప్రకారంగానే అంటే ఋషి అయి వెలసిల్లేటువంటి వాడు బ్రహ్మ నిర్వాణ రూపమోక్షాన్ని పొందగలుగుతాడు. బ్రహ్మ సాక్షాత్కారాన్ని పాపం నశించినటువంటి వారు, సంశయాలు ద్వంద్వాలు తొలగిన వారు, ఇంద్రియ నిగ్రహం కలిగిన వారు, సర్వభూతాల పట్ల కూడా సర్వ ప్రాణికోట్ల పట్ల కూడా మరి దయను చూపించేటువంటి వారు, వీరు మాత్రమే బ్రహ్మ సాయుధ్యమైనటువంటి మోక్షాన్ని పొందగలుగుతారు. వారినే కదా ఋషులు అని కూడా చెప్తారు. ఈ 4 సుగుణాలు కలిగినటువంటి వారే ఋషులు అని చెప్పబడతారు అని చెబుతూ కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. అంటే కామము క్రోధము, ఈ కామక్రోధ లోభమోహ మద మత్సరాలు అనేటువంటి ఆరుగురు గురించి చెప్పడం, కామక్రోధాదులు అంటే మిగిలిన నాలుగు కూడా దీనికి తగులుకునే ఉంటాయి. కాబట్టి ఈ కామము కోరిక లేకపోతే కోపము అనేది ఉత్పన్నం కాదు, కోరికతోటే కోపము అనేది ఉద్భవిస్తుంది. కాబట్టి కామక్రోధాదులు లేనివారు, మనోనిగ్రహం కలిగిన వారు, మనస్సుని నిగ్రహించి ఉంచినటువంటి వారు, ఆత్మతత్వాన్ని ఎరిగిన వారు, ఏ శాశ్వతమైన పరమాత్మతత్వాన్ని తెలిసిన వారు, అదే సత్యము, దానికే ఉత్పత్తి వినాశము అనేటువంటిది లేదు, రానిది పోనిది, ఎల్ల కాలము కూడా నిశ్చలమై సర్వము నిండినది, ఏ చంచలము లేక నిశ్చలమైన అచలమైన పరిపూర్ణ స్వరూపమే ఆత్మతత్వము అని తెలిసిన వారైనటువంటి ప్రయత్నశీలురకు బ్రహ్మ సాయుధ్యము అంటే మోక్షము, లేదా దానినే బ్రహ్మానందము, ఇలా ఎవరికి అనుకూలమైనటువంటి నామధేయంతో వారు పిలుచుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ బ్రహ్మ సాయుధ్యము అంతటా కూడా శరీరము ఉన్నా లేకపోయినా సర్వత్రా కూడా ఈ మోక్షము బ్రహ్మానందము అనేది వెలయుచూనే ఉన్నది. అంటే ఇక్కడ మోక్షము అనేటువంటిది ఎక్కడ ఉన్నది, దానిని ఎవరు పొందగలుగుతారు అంటే కామము క్రోధము తొలగుట, కోరిక లేకపోవడం, కోరిక లేకపోవడం వల్ల కోపం రాకపోవడం, ఈ రెండు లేకుండా ఉండడమే కదా వాసనలన్నీ నశించిపోవడం. ఆ విధంగా ఎటువంటి కోరిక వాసన సంస్కారాలు అనేవి లేని వారే మోక్షానికి అర్హులు. అంతేకాదు, ఎప్పుడైతే కామక్రోధాదులు ద్వారా కోరికలు లేకుండా పూర్తి కోరికలు నశించిపోవడము, చిత్తము స్వాధీనమందుండడము, ఎప్పుడైతే మనస్సు అనేది నశించిపోవాలి. మనసు ఎలా నశిస్తుంది అంటే అది జడప్రాయమైనది అయినా కూడా జీవుని యొక్క సన్నిధానము చేత అది ఎల్లప్పుడూ కూడా మరి స్వయం స్వేచ్ఛ కలిగినట్లుగా ఉంటుంది, కానీ అది కూడా సూక్ష్మమైనటువంటి జడప్రాయమైనది. అయితే ఈ చిత్తాన్ని అంటే ఇది ఎలా స్వాధీనపడుతుంది అంటే చిత్తము స్వాధీనం పడడం అనేటువంటిది మనసు యొక్క సంకల్ప వికల్పాదులు సర్వము కూడా సర్వే సర్వత్రా సర్వవ్యాపకంగా ఏకరసమాత్రమైన పరబ్రహ్మము తప్ప మరొకటి లేదు అనేటువంటి సంకల్పాన్ని ఉద్భవింపజేసుకొని దానినే మననం చేస్తూ చేస్తూ దృఢపడినప్పుడు మనసు పరమాత్మ శాశ్వతమైన పరమాత్మ వైపుకు అనురక్తి ఆసక్తి కలిగి సదా అక్కడే అంటి ఉండడము చేత ఇక ఈ చిత్తము, అహంకారము, బుద్ధి ఈ సర్వము కూడా పరమాత్మ స్థానాన్ని అంటి ఉంటాయి. అదే కదా చిత్తము స్వాధీనము అయి ఉండడం, మనసు నశించిపోవడం. ఉన్నటువంటి మనసు ఏ విధంగా ఎటువంటి సంకల్పాలు చేయదు, వికల్పాలు చేయదు. సర్వము కూడా దాని యొక్క మనసు ఆ యొక్క బ్రహ్మాకారముగా నిండిపోయి ఉంటుంది. ఈ విధంగా ఉండడమే మనసు నశించిపోవడం. ఎప్పుడైతే ఈ వాసనలు నశించిపోయి మనసు కూడా శమిస్తుందో అప్పుడు తత్వజ్ఞానము, శాశ్వతమైన పరమాత్మ వస్తువును గురించి, ఆత్మతత్వాన్ని గురించి తెలియడం. ఎందుకు అంటే ఆకాశ లక్షణాలు అయినటువంటి జీవుడు అంటే జ్ఞాత అని చెప్తాం. జ్ఞాతనే తెలివని అంటే సందర్భానుసారంగా మనం ఆ విషయాన్ని గురించి మాట్లాడుకుంటూ ఆ పేరు పెట్టి పిలుచుకుంటూ ఉంటాం. ఆ పరమాత్మ స్వరూపమే దేహగతుడైతే వాడు అజ్ఞానముతో నిండిపోయినప్పుడు జీవుడు అన్నాం. ఆ జీవుని యొక్క సంస్పర్శ వల్లే మిగతా ఇంద్రియాలన్నీ కూడా చేతనావంతములై శరీరము అనేది కదలబడుతూ ఉన్నది. అదే జీవుడు లేకపోతే ఈ 24 తత్వాలు, వాటి యొక్క విషయాదులు, వాటికి అధిష్టాన దేవతలు ఇవన్నీ ఉన్నా కూడా మూలమైనటువంటి ఆకాశతత్వమైనటువంటి ఆ యొక్క తెలివి, జ్ఞాత, జీవుడు అనేవాడు లేకపోతే ఇవన్నీ కూడా జడప్రాయమైనవి. అందుకే జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఒకే వరుసలో ఆకాశతత్వాలై ఉన్నాయి. ఈ జీవుడు అనేటువంటి ఈ దైవస్వరూపమే తన స్థితిని మరిచిపోయినప్పుడు జీవుడుగా పిలువబడుతూ మనసును చొప్పించుకుంటూ బుద్ధిలో దూరిపోతూ చింతమే తాను అనుకుంటూ అహంకారప్రాయమైన ఈ యొక్క ఈ శరీర నిర్మాణాదులు, పాంచభౌతికమైన దేహము ఇదంతా నేను అనుకుంటాడు. ఎందుకు? అజ్ఞాన ఆవరణము చేత. కాబట్టి అటువంటి ఆ యొక్క జీవత్వము నశించిందా, ఎప్పుడైతే మానసేంద్రియాలు శుద్ధపడినవా, వాసనలు క్షయించినవా, మనసు శమించిందా, అప్పుడు ఆత్మతత్వాన్ని ఎరుగుతాడు. నేను ఈ ఇంద్రియాదులు కాను, నేను పరమాత్మ స్వరూపమైన సర్వము నిండినటువంటి ఏ తత్వమైతే ఉన్నదో అది నేను. కానీ ఈ వచ్చి పోయే స్థితి కలిగిన పాంచభౌతిక నిర్మితమైన దేహాలు, ఇంద్రియాలు ఇవి నేను కాను అన్నప్పుడు వాడు శాశ్వతమైనటువంటి విషయాన్ని గురించి తెలియడమే కదా అని చెబుతూ, అంటే ఇక్కడ మనకి మూడు లక్షణాలను చెప్పారు కదా, అవి కూడా సత్లక్షణాలు, సత్తును పొందేటువంటి లక్షణాలు. సత్తు అంటే సారవంతమైనటువంటి చావు పుట్టుకలకు అతీతమైన స్థితిలో ఉన్న ఆ యొక్క ఆ పరమాత్మ లక్షణాలను కలిగి ఉండడం అనేటువంటిదే కదా. అంటే ఈ మూడు లక్షణాలు ఏంటి?
కామక్రోధాలు తొలగడం, చిత్తము స్వాధీనమందు ఉండడం, ఆత్మను ఎరగడం. అంటే వాసనలు నశించిపోవడం, మనసు శమించిపోవడం, తత్వజ్ఞానము కలిగి ఉండడం అనే ఈ మూడు లక్షణాలు కలిగినటువంటి వారి చుట్టూ కూడా మోక్షము అనేటువంటిది ఎల్లప్పుడూ విరాజమానమయ్యే ఉంటుంది. ఇంటర్నెట్ ఉన్నవాడి ఇంట్లో వైఫై వాని చుట్టూ ఉన్నట్లుగానే ఈ విధంగా ఈ సద్లక్షణాలు మూడు కలిగినటువంటి వారి చుట్టూ కూడా మోక్షము ఎల్లప్పుడూ విస్తరిల్లి విరాజమానమై ఉంటుంది. అంటే ఎందుకు? వాడు మోక్షతత్వాన్ని గురించినటువంటి ఇక దేనిని సాధించనక్కరలేదు. ఎందుకు? వాడు అదే తత్వమై ఉన్నాడు. వానికి కోరికలు నశించిపోయినాయి, వానికి మనోనాశము అనేది జరిగింది. వాడు తత్వజ్ఞానము ఆ సర్వాత్మ స్వరూపమైనటువంటి భగవంతుడే తానై ఉన్నాడు. అటువంటప్పుడు ఇంకా ఆ యొక్క మూడు లక్షణాలు కూడా సత్తును గురించినటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నవో అవి తానే అయి ఉన్నప్పుడు వాని చుట్టూ కూడా మోక్షము నిర్వాణము అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా ఆయనకు విస్తరిల్లి విరాజమానమయ్యే ఉంటుంది. ఇక ఆయన భగవత్ స్వరూపుడే అయి ఉంటాడు అని కదా చెప్పబడుతూ ఉన్నది. అంటే వేదాంత శాస్త్రాల యందు ఈ తరచూ కూడా చెప్పబడేటువంటి వాసనాక్షయము అంటే కోరికలు నశించడము, మనసు శమించడము, తత్వజ్ఞానాలు అనేటువంటి ప్రముఖమైనటువంటి సాధనాత్రయాలు అంటే మూడు రకాలైనటువంటి సాధనలు కలిగిన వాడు ఎప్పుడూ కూడా వాడు మోక్షస్వరూపుడే అయి ఉంటాడు అని కదా భావము. ఈ మూడు సాధనల గురించి కూడా మరి ఇక్కడ తత్వజ్ఞానం యొక్క సహాయము చేత కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము మొదలైన వాటితో కూడుకొని ఈ యొక్క కోరికలు వాసనలు నశించిపోగా మనోనాశము అంటే ఇక దేని మీదకి కూడా మనసు మరలి ఇది బాగుంటుంది, అది కావాలి అనేటువంటి దుష్టమైనటువంటి ఆలోచన తరంగాలు అనేవి నశించిపోతాయి. ఎప్పుడైతే కోరికలు నశించినాయో మనసు కూడా హరించిపోతుంది, దానంతటా అదే సిద్ధిస్తుంది మనోనాశం. ఈ మూడు సాధనలు కూడా ఒకదానికొకటి పెనవేసుకొని ఉంటాయి, విడదీయడానికి ఏమాత్రం వీలు పడదు. అలా పెనవేసుకొని ఉండి విడదీయడానికి వీలు లేదు కారణం లేని కారణము చేత మూడింటిని కూడా ఏకకాలమునందే సాధించాలి అని కదా శాస్త్రాలన్నీ చెప్తూ ఉన్నవి. ఎవనికైతే కామాలు, కామక్రోధాలు, కోరికలు నశించిపోయినవో వానికి మనోనాశము అనేది తత్క్షణమే జరుగుతుంది. ఆ మనోనాశం జరిగినటువంటి వానికి తత్వజ్ఞానము కలుగుతుంది. ఎవనికి తత్వజ్ఞానము కలుగుతుందో వాడికి మనసు శమించిపోతుంది, కోరికలు నశించిపోతాయి. అంటే మూడు ఒకదానితో ఒకటి పెనవేసుకొని ఉండడం చేత ఈ మూడింటిని కూడా ఒకదానిని సాధిస్తే నిర్దుష్టంగా మిగతా రెండు కూడా వచ్చి చేరతాయి. కాబట్టి ఈ మూటిని ఒకే సమయంలో సాధించాలి అని కదా సత్శాస్త్రాలన్నీ తెలియజేస్తూ ఉన్నవి. అయితే ఈ విషయం ఎవరికి తెలియజేశారు? ఈ యొక్క మోక్షతత్వాన్ని పొందాలి అని ప్రయత్నం చేసేటువంటి వారికి మాత్రమే తెలియజేశారు కానీ సోమరులకైతే కాదు. అంటే ఈ ప్రయత్నం చేసేటువంటి వారికే మోక్షం లభిస్తుంది కానీ సోమరితనంతో అకర్మణత్వాన్ని ఆశ్రయించుకొని ఉన్నటువంటి వారికైతే ఎప్పటికీ కాదు. ఈ తత్వాన్ని తెలవడం కోసమే కాబోలు యతీనాం అని చెప్పారు. ఏమని? యతీనాం యతచేతసాం అని కదా చెప్పింది. యతీనాం అనేటువంటి పదానికి అర్థమేమిటి అంటే యతులు. యతులు అంటే యత్నశీలురు, ఎల్లవేళలా కూడా సద్వస్తువు కోసం ప్రయత్నం చేసేటువంటి మరి తీవ్రతరమైన గుణము కలిగినటువంటి వారు అని కదా అర్థం. అందుకే మనకి ఏమని చెప్తారు అంటే ఉద్యోగం పురుష లక్షణం అని కదా చెప్పడం. అయితే మనకి స్మృతులు కూడా ఏమని చెప్తూ ఉన్నాయి అంటే ఉద్యోగినం పురుష సింహముపైతి లక్ష్మీ అన్నట్లుగానే ప్రయత్నశీలురనే ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో వారిని మాత్రమే లక్ష్మి వరిస్తుంది. ధనలక్ష్మి కానీ మోక్షలక్ష్మి కానీ. అంటే ధనాన్ని గురించి అధికంగా ప్రయత్నం చేసేటువంటి వారికి ధనలక్ష్మి చేకూరుతుంది. మోక్షలక్ష్మి గురించి తత్వజ్ఞానాన్ని గురించి విచారణ చేయడం, తత్వజ్ఞానాన్ని పొందడం, మనసు నశింపజేసుకోవడం, కోరికలను వదిలివేయడం, వీటన్నింటి ద్వారా కూడా మోక్షము అనే లక్ష్మి దరిచేరుతుంది. కాబట్టి భగవంతుని మీద, సద్గురువుల మీద, సత్శాస్త్రముల మీద కూడా పూర్ణమైన విశ్వాసం ఉంచి సాధన చేస్తూ రావాలి. ఎందుకు అంటే భగవంతునిపై సర్వాత్మస్వరూపుడైనటువంటి భగవంతుణ్ణి పొందడానికి ఆయన యొక్క పొందేటువంటి మార్గాన్ని తెలియడం కోసమే సద్గురువుల మీదని ఆశ్రయించాలి. సద్గురువులు, గురువు అంటే బరువు భారము అనేటువంటి అర్థాన్నే కదా ఇస్తూ ఉన్నది. అయితే ఎటువంటి బరువు? సత్ అంటే ఏ సార వస్తువై శాశ్వత వస్తువై సత్య నిత్య స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని గురించి తెలియజేసేటువంటిది. పరమాత్మ స్థానాన్ని పొంది అనుభవాన్ని పొంది ఆ భగవత్ సాక్షాత్కారాన్ని పొంది భగవత్ స్వరూపమే అయినటువంటి సద్గురువుల మీద అటువంటి అచంచలమైన భక్తి ప్రపత్తులతోటి ఈ విషయాన్ని గురించి భగవంతుని యొక్క స్థానాన్ని పొందడం కోసం మార్గమేమిటి అనే దానిని తెలుసుకోవడం కోసం సద్గురువుల యొక్క పాదార విందాలను ఆశ్రయించుకోవాలి. అంతేకాదు సత్శాస్త్రాలను అధ్యయనం చేయాలి. సత్తు గురించి, సార వస్తువు గురించి, ఆ దానిని గురించి తెలియజేసేటువంటి శాస్త్రాలను అధ్యయనం చేయాలి. ఆ శాస్త్రం బోధించినటువంటి విషయాల మీద పూర్తి స్థాయిలో నమ్మకం ఉంచాలి, పూర్ణమైన విశ్వాసం ఉంచి సాధన చేస్తూ రావాలి. అలా చేస్తూ వచ్చినప్పుడు మాత్రమే మోక్షప్రాప్తి కోసం మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి మూడు సాధనలు కూడా ఏంటవి? వాసనలను నశింపజేసుకోవడం, మనసును శమింపజేయడం, తత్వజ్ఞానాన్ని పొందడం. అంటే కామక్రోధాలు తొలగించుకోవాలి, చిత్తాన్ని స్వాధీనంలో ఉంచుకోవాలి, ఆత్మతత్వాన్ని ఎరగాలి. ఈ విధమైనటువంటి మోక్షప్రాప్తి కోసం ఈ మూడు రకాలైనటువంటి సాధనలు కూడా ఓపికతో అనుష్ఠిస్తూ రావాలి. ఇందులో మొట్టమొదటి సాధన ఏంటి? కామాది పరిత్యాగము అన్నప్పుడు కోరికలతో సంబంధించినటువంటి విషయాలను పూర్తి స్థాయిలో వదిలివేయాలి. మొట్టమొదటి సాధన అదే కదా, వాసనలు నశింపజేసుకోవడం అని చెప్పడం. అంటే ఆత్మస్వరూపాన్ని గురించి మననము చేయాలి, ఎల్లవేళలా కూడా పరమాత్మ వస్తువు గురించి స్మరించాలి. దృశ్యం యొక్క మిథ్యాత్వ భావన దారుఢ్యము చేత, అంటే ఏ దృశ్యం తన్నస్యం, ఏదైతే దృశ్యంలాగా కనబడుతూ ఉన్నదో వచ్చిపోయే స్థితి కలిగి అస్థిరత్వముతో ఉన్నటువంటి ఈ యొక్క దృశ్యము అనేటువంటిది ఇదంతా కూడా మిథ్యాత్వమే, అబద్ధమే, లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటి ఇది ఎప్పటికైనా ఇది అజ్ఞానముతో మాత్రమే, అజ్ఞానము యొక్క దృఢత్వంతో మాత్రమే ఇది కనబడుతూ ఉన్నది అనే విషయంతో, అంటే ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి అశాశ్వతత్వాన్ని గురించి తెలియజేసేటువంటిది అని తెలుసుకుని ఆ ప్రపంచం యొక్క అశ్వరత్వాన్ని గురించి స్మరిస్తూ ఉన్నప్పుడు కామము, క్రోధము మొదలైన దుర్గుణాలు మొత్తం కూడా నశించిపోతాయి అని చెబుతూ ఈ కనబడేటువంటి దృశ్యము మిథ్యాత్వమ భావనతో దృఢపడిపోవాలి అని చెప్పేటువంటి దానికి ఒక ఉదాహరణ తెలియజేసుకుని చేసుకుందాం. పూర్వం ఒక రాజు తన దేశాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడు. అతడు చాలా సంపదలతో, ఐశ్వర్యాలతో, ధనాలతో, ధాన్యాలతో సమృద్ధితో తొలతూగుతూ ఉన్నాడు. అన్ని హంగులతో కూడినటువంటి పెద్ద పెద్ద రాజభవనాలు, ఉద్యానవనాలు, అపారమైనటువంటి భూసంపద కూడా ఆయనకు ఉంది. ఎందరో మంత్రులు ఉన్నారు. రాజ్యకార్యనిర్వహణ దక్షులు, నౌకరులు, పరిచారకులు, పరిజనము అతనికి చాలామంది ఉన్నారు. వారంతా కూడా వారి వారికి నిర్దేశింపబడినటువంటి కార్యకలాపాలను చక్కగా చేస్తూ ఉన్నారు.
ఆ రాజు నివసించేటువంటి ఆ భవనము నాలుగు వైపులా విస్తరించి చూడడానికి ఒక పెద్ద ఊరులాగానే కనిపిస్తూ ఉన్నది. తన రాజవైభవాలను చూసుకొని ఆ రాజు మురిసిపోతూ ఉన్నాడు. తనంతటి రాజు కానీ తన రాజ్యమంతటి రాజ్యము కానీ మరెక్కడా లేవు అనే అహంభావం కలిగింది ఆయనకి. ఇలా ఉండగా ఒకనాడు ఆ రాజు, అంటే రాజానాం మృగయా వినోదం అన్నట్లుగానే వాళ్ళకి ఆ రాజు ఏం చేశాడు, అడవికి మృగాలను వేటాడడం కోసం వెళ్ళాడు. ఒక పట్టణానికి, తను ఉన్నటువంటి పట్టణానికి సుదూరంగా ఉన్న ఒకానొక అరణ్యంలో సంచరిస్తూ ఉండగా ఒక ఏకాంత ప్రదేశమునందు ఒక వృక్షము క్రింద ఒక ముని పొంగవుడు కూర్చొని ఉండడాన్ని చూశాడు. అంతట జనము లేనటువంటి, మనుష్యులు జరగనటువంటి నిర్జన ప్రదేశానికి అతడు ఎందుకు వచ్చాడు, అతడెవరు, ఎందుకు ఆ విధంగా ఒంటరిగా కాలాన్ని గడుపుతూ ఉన్నాడు, ఈ మొదలైన విషయాలను తెలుసుకోవాలి అనుకున్నవాడే ఆ రాజు మునీశ్వరుణ్ణి సమీపించి పరికించగా అతని శరీరాకృతి యందు ఒక విషయం రాజునకు కండ్లకు కొట్టినట్టుగా కనబడింది. ఆ ఋషి యొక్క శరీరం అంతా కూడా రోమాలతో నిండిపోయి ఉంది. మోచేతి మీద చింతగింజంత స్థలమున మాత్రము వెంట్రుకలు లేవు. ఆ ఋషి తన స్వస్వరూపముకు పరబ్రహ్మమునందు నిలుకడగలిగిన వాడై మహా ఉల్లాసంగా కనబడుతూ ఉన్నాడు. రాజు మహర్షి చెంతకు వెళ్ళాడు. వెళ్ళి నమస్కరించి, మహాత్మా, ఈ ఏకాంత ప్రదేశంలో ఒంటరిగా ఈ ఇంత వేడిని ఇంత చలిని సహించుకుంటూ ఆహారం కోసం ఇబ్బందులు పడుతూ ఇంత కష్టపడాల్సిన అవసరమేముంది? మా పట్టణానికి రండి, సకల ఐశ్వర్యాలు కూడా మీరు అనుభవించవచ్చు. ఆహార విషయమును కానీ వస్త్ర విషయమును కానీ మరే విషయమునందు కూడా మీకు లోటు ఉండదు. ఎందరో సేవకులను మీకు సపర్యలు చేయడానికి వినియోగిస్తాను. పడుకోవడానికి చక్కని పాన్పులు ఇస్తాను. ఈ జనము లేనటువంటి, మనుజులే లేనటువంటి ఈ నిర్జనారణ్యమునందు ఈ ప్రకారంగా బాధపడకుండా తక్షణమే నా రథంపై కూర్చోనండి. మిమ్ములను నగరానికి చేర్చి ఆనందింపజేస్తాను అన్నాడు. ఈ ప్రకారంగా రాజు తపస్వితో చెప్పగా ఆ తాపసి పకపక నవ్వాడు. రాజా, నాకిక్కడ ఆనందానికి కొదవ ఉంటే కదా నీ రాజ్యానికి నేను రావడానికి. దుఃఖములు అవలేశం కూడా లేనటువంటి ఆత్మయందు నేను సదాస్థితి కలిగి ఆ ఇంద్రుడు మొదలైనటువంటి వారు అనుభవించే ఆనందం కంటే కూడా అధికమైన ఆనందాన్ని నేను అనుభవిస్తూ ఉన్నాను.
ఇంకా నీ రాజసుఖముతో నాకేమిటి పని? అమృతాన్ని తాగేవాడు గంజిని ఆశిస్తాడా కదా? ఋషీశ్వరుని యొక్క వాక్యాలను విని రాజు నివ్వెరపోయాడు. ఏ రాజ్య వైభవాలు తానింతవరకు ఎంతో గొప్పగా తలంచుకుంటూ ఉన్నాడు, ఏ రాజ్య సుఖాన్ని సుఖాలు అన్నిటికంటే గొప్ప అని భావించాడు, అది బ్రహ్మానంద సాగరానికి ఒక బిందువు వంటిదే అని గ్రహించి ఆశ్చర్యపోయాడు. అయినప్పటికీ కూడా అక్కడ నుండి తిరిగి వెళ్ళే సమయంలో ఆ రాజు మునీశ్వరుణ్ణి, మహాత్మా, మీ మోచేతి పైన కొంతమేర రోమాలు లేవు అని ప్రశ్నించాడు. అవి ఎందుకలా అని అడక్క ముని పొంగవుడు ఇట్లా సమాధానం చెప్పాడు. రాజా, ఒక్కొక్క కల్పం పూర్తి అయినప్పుడు నా శరీరంపై ఒక్కొక్క రోమం రాలిపోయింది. ఈ చింతగింజంత స్థలములో ఎన్ని రోమాలు ఇప్పటికి రాలిపోయినవో అన్ని కల్పాలు నాకు ఇప్పుడు గడిచిపోయినవన్నమాట. స్వల్పకాలము ఉండిపోవు నాకు నీ రాజ్యభోగాలు ఎందుకయ్యా, నీ పదవులెందుకు? కాబట్టి రాజా, నేను ఇచ్చటనే ఉండి ఆత్మానంద సాగరమున మునుకలు వేస్తూ ఉంటాను. నీవు నీ నిజస్వరూపమైనటువంటి ఆత్మను గురించి సద్గురువుల వలన చక్కగా తెలుసుకో. ధ్యానము మొదలైనటువంటి వాటి ద్వారా దానిని ఆ ఆత్మతత్వాన్ని సాక్షాత్కరించుకో, జీవితాన్ని ధన్యం చేసుకో. మూన్నాళ్ల ముచ్చట అయిన ఈ జీవితాన్ని అస్ఫిరములైన, అస్థిరములైన, అశాశ్వతములైన ఈ ప్రాపంచిక విషయభోగాలను చూసి ఎప్పటికీ మురిసిపోకు. రేపో మాపో ఈ శరీరము పతనమైపోయినప్పుడు సమస్త ప్రపంచంతో, సమస్త భోగభాగ్యాలతోటి కూడా వియోగం అనేది సంభవిస్తుంది కదా అని ఆ మునీశ్వరుడు ఆ రాజుకు బోధించాడు. బోధించి ఆయన ధ్యాననిష్ఠుడయ్యాడు. రాజు ఋషీశ్వరుని యొక్క దివ్యమైన జ్ఞానబోధలను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకున్నాడు. గృహానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి అతడు ఆ బోధల చేత గుర్తుంచుకొని స్మరించి ప్రభావితుడై రాజ్యాన్ని కుమారుడికి అప్పగించి వైరాగ్యంతో కూడుకొని ఏకాంతానికి పోయి భగవంతుని యొక్క ధ్యానముల యందు కాలాన్ని గడపసాగాడు. అంటే ఇక్కడ ఏమని విషయం, ప్రాపంచికమైనటువంటి వైభవాలు క్షణికములైనవినే కదా చెప్పడం, వాటి పట్ల విరాగాన్ని కలిగి ఉండాలి. శాశ్వతమైనటువంటి దైవము కొరకే జీవుడు ప్రయత్నించాలి. అంటే దృశ్యం యొక్క మిథ్యాత్వము అనేటువంటిది భావనం చేయడం ద్వారా దాని యొక్క దృఢపడడం చేత ఈ కామము, క్రోధము అనేటువంటి మొదలైనటువంటి దుర్గుణాలు అనే అవన్నీ కూడా తొలగిపోగలుగుతాయి అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథిరూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.